తెలుగు విశ్వవిద్యాలయానికి పొట్టి శ్రీరాములు పేరును తొలగించడంపై కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి బండి సంజయ్ కుమార్ తీవ్రంగా స్పందించారు. పొట్టి శ్రీరాములు గొప్ప దేశభక్తుడు. దేశ స్వాతంత్ర్యం కోసం అనేకసార్లు జైలుకు వెళ్లి ఉద్యమించిన నేత పేరును తొలగించి అవమానిస్తారా అంటూ ప్రశ్నించారు. ఆంధ్ర మూలాలున్నాయని పొట్టి శ్రీరాములు పేరు తొలగించారని, మరి ఆ మూలాలున్న ఎన్టీఆర్, కోట్ల విజయభాస్కర్ రెడ్డి, నీలం సంజీవరెడ్డి, కాసు బ్రహ్మానందరెడ్డి పేర్లను కూడా తొలగిస్తారా అని అన్నారు. బీజేపీ రాజన్న సిరిసిల్ల జిల్లా అధ్యక్షులుగా రెడ్డబోయిన గోపి బాధ్యతలు తీసుకున్న సందర్భంగా పట్టణ కేంద్రంలో ఆత్మీయ సమ్మేళనం నిర్వహించారు. వేలాది మందితో భారీ ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా నిర్వహించిన సమావేశంలో బండి సంజయ్ ప్రసంగిస్తూ కాంగ్రెస్పై ఘాటుగా విమర్శలు చేశారు. కాంగ్రెస్ పార్టీ ఆర్యవైశ్య, ఎస్సీ వ్యతిరేక పార్టీ అని ఆరోపించారు. పొట్టి శ్రీరాములు మద్రాసు రాష్ట్రం నుంచి ఆంధ్రను వేరు చేయాలని ఉద్యమించారే తప్ప ఎప్పుడూ తెలంగాణకు వ్యతిరేకంగా మాట్లాడలేదని, అలాంటి నాయకుడి పేరు తీసేసి తెలుగు విశ్వవిద్యాలయానికి సురవరం ప్రతాపరెడ్డి పేరు పెట్టాలనుకోవడం దుర్మార్గమని బండి సంజయ్ విమర్శించారు.
పొట్టి శ్రీరాములు గారు తెలంగాణ వ్యతిరేకి కాదు. ఆంధ్రప్రదేశ్ ను మద్రాసు నుంచి వేరు చేయాలని చెప్పి ఉద్యమం చేసి అసూలు బాసిన వ్యక్తి తప్ప తెలంగాణకు వ్యతిరేకంగా పోరాటం చేసిన వ్యక్తి కాదు పొట్టి శ్రీరాములు గారు. ఇలా మహాత్మా గాంధీ గారిని ఒప్పించి హరిజనులకు దేవాలయాల్లో ప్రవేశం కల్పించాలని చెప్పి శాసనం చేసిన గొప్ప వ్యక్తి పొట్టి శ్రీరాములు గారు. మరి అటువంటి గొప్ప వ్యక్తి తెలుగు విశ్వవిద్యాలయం పేరు పొట్టి శ్రీరాములు గారి పేరు ఉంటే ఆయన ఆంధ్ర రాయలసీమ అని చెప్పి మన రాష్ట్ర ముఖ్యమంత్రి గారు ఆయన పేరు తీసేసి సురవరం ప్రతాపరెడ్డి గారి పేరు పెట్టాడు. నిజంగా సురవరం ప్రతాపరెడ్డి గారు చాలా గొప్ప వ్యక్తి, గొప్ప రచయిత.